కృష్ణయ్యర్ లాంటి, చిన్నపరెడ్డి లాంటి అనేక మంది ఉన్నత వ్యక్తిత్వం కలిగినటువంటి వాళ్ళు కూర్చున్న సుప్రీంకోర్టు బెంచ్ మీద ఉచితాల పేరుతో శ్రామికుల్ని అగౌరవపరిచేటువంటి, అవమానపరిచేటువంటి వ్యాఖ్యలు రావటం అనేది చాలా దురదృష్టకరమైనటువంటిది. సుప్రీంకోర్టు యొక్క మౌలిక స్వభావంలోనే రాజ్యాంగ మౌలిక సూత్రాల నుంచి వైదొలుగుతున్నదా ఇదేమన్నా అని ఒక అనుమానం వచ్చేదానికి సుప్రీంకోర్టు వ్యాఖ్యలు దారితీస్తూ ఉన్నాయి. ఇవి ఉచిత పథకాలు కాదు, నిజానికి ఉత్పత్తి పథకాలు. ఈరోజు కోట్లాది మంది శ్రామికులు అత్యంత దారుణమైన వేతనాలు ఇస్తుంటే కనీస వేతనాలు కూడా అమలు చేయకపోతే సుప్రీంకోర్టు మాట్లాడటం లేదు. 7,000 నుంచి 12,000 ఈరోజు కనీస వేతనాలు ఉన్నాయంటే ఎలా బతుకుతారు? అందుకని అలాంటి వాళ్ళు పెట్టుబడిదారుల దగ్గర పనిచేయాలి. తక్కువ వేతనాల కంటే వాళ్ళకి బియ్యం ఇవ్వాలి, వాళ్ళకి స్కాలర్షిప్లు ఇవ్వాలి, నగదు బదిలీ పథకాలు ఇవన్నీ వాళ్ళు ఇస్తుంది. ఈ కార్పొరేట్ కంపెనీల లాభాలకు గండి పడకుండా దాన్ని ప్రభుత్వ బడ్జెట్లో నుంచి పూడుస్తున్నారు. మీరు 26,000 కనీస వేతనం ఎటువంటి రాజీ లేకుండా అమలు చేయండి, ఎవరైనా మిమ్మల్ని అడుగుతారేమో. లేదా భూమి లేని వాళ్ళకి భూమి ఇవ్వండి, ఎవరైనా మిమ్మల్ని అడుగుతారేమో. కరోనాలో చూసాం వేల మంది ఏ రకంగా రోడ్ల మీద పడి కాళ్ళు చెప్పులు లేకుండా మూటలు కట్టుకొని మైళ్ళు, వందల మైళ్ళు నడిచి పోయారు. వాళ్ళంతా ఎవరు? సోమర్లు అయితే ప్రజలు ఈ ఉచిత పథకాలు తీసుకున్న వాళ్ళు ఆహార ఉత్పత్తి ఎలా జరుగుతున్నది, పారిశ్రామిక ఉత్పత్తి ఎలా జరుగుతుంది, మీరు సంకలు గుద్దుకున్న జీడిపి ఎలా జరుగుతుంది, ఎంత టాటా బిర్లాలు అంబానీ అదానీలు చేస్తున్నారు, ఉత్పత్తి అంతా శ్రామికులు చేస్తున్నారు. అంతేకాదు ఈరోజు ఉచిత మన ఉపాధి హామీ పథకం ఉండటం వల్ల గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ కూలీలు బేరమాడే శక్తి పెరిగింది. అంతకుముందు 100 150 చేయాల్సిన వాళ్ళు ఉచిత ఈ మన ఈ ఉపాధి హామీ పథకం వచ్చిన తర్వాత కనీసం 200 లోపు కూలీ అంటే వాళ్ళు గిట్టుబాటు కాదని రావటం లేదు. అది వాస్తవం. ఎందుకని ఆ స్కీమ్ ఉంది కాబట్టి బేరమాడే శక్తి పెరిగింది. అందుకని 200కు పైన ఇవ్వాలి. ఇది భూస్వాములకు నచ్చదు. ఈ ఉపాధి హామీ పథకం వల్లే మాకు రావట్లేదు వీళ్ళు, లేకపోతే మేము 100 రూపాయలకి 50 రూపాయలకి ఈ వ్యవసాయ కూలీలని దోచుకునేవాళ్ళం అని చెప్పి అనేటువంటిది. అందుకని భూస్వాములు ఇప్పుడు మేము వ్యవసాయం చేయలేము, కూలీలు పెరుగుతున్నాయని అనగానే సుప్రీంకోర్టు స్పందించింది. కానీ ఆకలి చావులు ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళ గురించి స్పందించడం. అందుకని మొత్తం ఈ వ్యాఖ్యానమే తప్పు వ్యాఖ్యానం, అబద్ధంతో కూడింది, తప్పుడు ప్రచారం చేసేది, వాస్తవాలకి భిన్నమైనటువంటిది. అందుకని దీన్ని సుప్రీంకోర్టు ఉపసంహరించుకొని కనీస వేతనాలు అమలు జరపడం మీద వాళ్ళు శ్రద్ధ పెట్టాలని కోరుతున్నాను.